హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to my YouTube channel SN Gold Updates. Friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం కొనుగోలు చేయాలి అనుకునే వరకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటిలాగా ఈరోజు కూడా కొంచెం తగ్గుదల నమోదు చేసుకుంది బంగారం ధర. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే తగ్గుదల నమోదు చేసుకుంది. ఇంకెంత తగ్గుతుందో వేచి చూద్దాం. దీనితో ఈ కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకు గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు మనం. సో ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ముందుగా మన వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టేసేయండి. అండ్ మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. తద్వారా ప్రతిరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎంత సేల్ అవుతున్నాయో చూసేద్దాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంటే 70,100 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 7,010 రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంటే 77,400 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 58,080 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. 1 కేజీ సిల్వర్ ధర వచ్చేసి స్థిరంగా ఉంది నిన్న ఈరోజు 1,02,900 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.